సమయంలో చాలా ముఖ్యమైనటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సహోదరులు బ్రదర్ praveenpagadala గారి గురించి మనం విన్నాం. ఇది చాలా బాధాకరం. సో ఆయన మన మధ్య ఇక లేరు. ఆయన గురించి మనందరికీ తెలుసు. Is a well known person and also he's a good human being and you know very well about the word of God. God has anointed him greatly that he has wisdom of God. దేవుని యొక్క జ్ఞానంతో అనేక ప్రాంతాల్లో వాడబడుతున్న సేవకులు. అలాగనే ఆయన మాట్లాడే విషయాలు, అంశాలు చాలా ఇన్స్పైరేటివ్గా ఉంటాయి. అండ్ చాలా గొప్ప దైవజనులు. ఆయన స్థాయికి మనం సరిపోం. అయితే ఆయన మృతి మీద చాలామంది తప్పుడుగా కామెంట్స్ చేయడం, చాలా తప్పుడుగా రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. మానవత్వం అనేది ఉంటే, నిజానికి మానవత్వం అంటే మనిషి, సాటి మనిషి గురించి నా జాలి, దయ, ప్రేమ ఇటువంటివి అనేవి ఎవరికైనా ఉంటే వారిని మనిషి అంటాం. లేకపోతే వారిని ఏమంటామంటే పశువు అంటాం. చూడండి, ఆ వ్యక్తి, ఆ సేవకుడు ఆ విధంగా మరణించడం జరిగితే కింద కామెంట్స్ చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నారండి. అంటే ఇంకా మానవత్వం లేదు వారిలో. అయ్యో ఇలా అయ్యిందా, ఇలా జరిగిందా అని చెప్పి సానుభూతి కూడా చూపించలేటువంటి దౌర్భాగ్య స్థితిలో ఉంది ఈ ఆంధ్రప్రదేశ్ యొక్క భారతదేశం. దేనికి కూడా అసలు ఏంటిది, ఏం జరిగింది, ఇంక ఇంతేనా, దేనికైనా ఇదే రియాక్షనా? కాబట్టి ఆలోచన చేద్దాం. మానవత్వం చాలా ఇంపార్టెంట్. చూడండి, praveenpagadala గారు మిమ్మల్ని లేదా అనేక మంది దేవుళ్ళను ఆయన ఏనాడు కూడా దూషించలేదు, నిందించలేదు. మేము చూస్తూనే ఉన్నాం, మేము వింటూనే ఉన్నాం, అనేకులు వింటూనే ఉన్నారు. ఆయన ఎవరి దేవీ దేవతలను, ఎవరి మనోభావాలను ఏనాడు కూడా కించపరచలేదు. అయితే ఆయన మాట్లాడిన టాపిక్స్ ఏంటంటే, ప్రశ్నోత్తరాల్లో ఏది నిజం, ఏది కరెక్టో అని చెప్పి ప్రశ్నోత్తరాలు చేయడం జరిగింది తప్ప ఏనాడు కూడా ఆయన తన యొక్క ఫెయిత్ని, తన యొక్క విశ్వాసాన్ని నిరూపించుకుంటూ ఎదుటివారి యొక్క విశ్వాసాన్ని ఛాలెంజ్ చేశారు. తప్పుగా మాట్లాడటం మేము చూడలేదు, వినలేదు. కాకపోతే చాలామంది అనేకులు యేసుక్రీస్తు ప్రభు వారిని రకరకాలుగా దూషిస్తూ, యేసు అనేవాడు అని మర్యాద లేకుండా, వక్రమంగా మాట్లాడుతూ ఉన్నారు. సక్రమంగా మాట్లాడకుండా ఆయన మీద బూతులాడుతూ, మరియమ్మ గారి మీద బూతులాడుతూ, రకరకాలుగా హృదయ విదాయకంగా మా మనోభావాలు దెబ్బతినే, క్రైస్తవుల యొక్క మనోభావాలు దెబ్బతినేలాగా అనేకులు మాట్లాడతారు. మీ అందరికీ తెలుసు వారు ఎవరో. కానీ ఏనాడు కూడా మేము ప్రశ్నించలేదు, మౌనంగానే ఉన్నాం, ప్రార్థన చేస్తూనే ఉన్నాం. అయితే ఈ రోజున మా సహోదరులు మా మధ్యలో లేరు. ఆయన చనిపోయినప్పటికీ కూడా ఆయన నిద్రించారని మేము నమ్ముతున్నాం, ఆయన దేవుని దగ్గర ఉన్నారు అని మేము నమ్ముతున్నాం. కానీ ఆయన్ని కూడా తప్పుగా కామెంట్ చేస్తూ కింద చనిపోయినప్పుడు మానవత్వం లేకుండా అయ్యో ఎందుకు ఇలా అయ్యింది, ఇలా అయ్యిండిపోతే బాగుండు, ఎందుకంటే is a good human being, మంచి పర్సనాలిటీ అని చెప్పేసి కింద కామెంట్స్ రావాలి. కానీ పగడం పోయిందా, లేకపోతే ఎక్కడికి పోయింది, గొర్రె బిడ్డ పోయాడా, ఇది ఈ అసభ్యకరమైన కామెంట్ ఇవి నా నోటితో కూడా పలకడానికి నాకు చాలా హృదయ విదాయకంగా ఉంది. ఆలోచన చేయండి. సాటి మనిషిని ప్రేమించలేని మనసు ఎందుకు ఇంకా? సర్వే జన సుఖినోభవంతు అని అంటారు కదా. సో ఇవన్నీ ఆలోచన చేయండి, ఆలోచన చేసి చక్కగా కామెంట్స్ చేయండి. పాస్టర్ praveenpagadala గారు మన మధ్యలో లేకపోవడం చాలా హృదయ విదాయకరం. కాబట్టి వారి గురించి ప్రార్థన చేస్తున్నాం, వారి కుటుంబాల కోసం, కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు న్యాయం చేసి దైవ సేవకుల పక్షమున, అలాగే సాటి దైవ సేవకుల పక్షమున, సమస్త పరిశుద్ధుల పక్షమున తోడై ఉండి క్రైస్తవుల పక్షమున దేవుడు నిలబడి గొప్ప కార్యాలు చేయుటకును మా పక్షమున న్యాయం తీర్చులాగిన మేము ప్రార్థన చేస్తూనే ఉన్నాం. దయించి వింటున్నటువంటి శ్రోతలు కూడా దయచేసి చాలా ఈ మనవిని అర్థం చేసుకోండి. హృదయంతో వేదనతో మాట్లాడుతున్న మాటలు ఇవి, అర్థం చేసుకోండి. దయచేసి మీకు మానవత్వం ఉంటే మంచిగా కామెంట్స్ చేయండి. మానవత్వం ఉంటే, మానవత్వం లేదు మీ పశువులు అనుకుంటే మీ ఇష్టం. దేవుడికి వందనాలు. దేవుడిని దీవించును గాక. ఆమేన్.